Hi hello friends, welcome back to Angel Daru. ఈరోజు నా మార్నింగ్ రొటీన్ అయితే చూసేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఈరోజు అయితే కొంచెం హెల్తీ రెసిపీ అయితే చేశానండి. ఆకుకూర వేసి అయితే పప్పు చేశాను. ఆ ఆకుకూర చాలా హెల్త్కి మంచిది. ఆ వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి. ముందుగా మార్నింగ్ టిఫిన్లోకి అయితే నేను చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా టమాటాలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత బాండీలో ఆయిల్ అయితే వేసేసి ఎండుమిర్చి వేయించుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి పుదీనా అండి. పుదీనా చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు టిఫిన్లోకి అయితే నేను మిల్లెట్ దోశ అయితే చేస్తున్నానండి. సామలు కొర్రలు రెండు కలిపి అయితే దోశ అయితే వేస్తున్నాను. ముందుగా ఇవి రెండు వేయించి అయితే పక్కకు పెట్టాను కదండి. ఇంకా కొంచెం ఆయిల్ అనేది వేసి ఇంకా టమాటా కూడా వేయించి అయితే పక్కకు పెట్టేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మూత పెట్టి అయితే ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకుంటే టమాటా ఉడికిపోతుందండి. ఇంకా ఆ లోపు అయితే ఇది దోశ బ్యాటర్ అండి. దోశ బ్యాటర్ చాలా ఈజీగా ఫర్మెంటేషన్ అయిపోయింది. చూసారు కదా, సమ్మర్ కాబట్టి. ఇది వచ్చేసి సామలు కొర్రలతో అయితే చేశానండి. నేను ఈ బ్యాటర్ రెసిపీస్ కూడా నేను షార్ట్ వీడియోలోనే అయితే అప్లోడ్ చేశానండి. చాలా బాగుంటుంది. ఎప్పుడు చూసినా బియ్యంతో కాకుండా రైస్తో కాకుండా ఈ విధంగా మిల్లెట్స్తో అయితే దోశ రెసిపీస్ అయితే ట్రై చేయండి. నా ఛానల్లో చాలానే ఉన్నాయి దోశ రెసిపీస్ వీడియోస్ అయితే. ఇంకా టమాటా అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా మెత్తగానైతే ఉడికింది. ఇంకా అది చల్లారే లోపు అయితే మనం మిక్సీ అయితే చేసేసుకుందాము. ఎండుమిర్చి అయితే ముందుగా మిక్సీ చేసేసుకున్నామండి. అందులో కొంచెం జీలకర్ర, సాల్ట్, వెల్లుల్లి వేసి అయితే మిక్సీ చేసేసాను. ఇంకా మిక్సీ జార్లోకి అయితే పుదీనా ఆకులు ఇంకా టమాటా వేసి అయితే మిక్సీ చేసేసానండి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ చట్నీ చాలా బాగుంటుంది. టమాటో ఇంకా పుదీనా చట్నీ చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ రెసిపీ అయితే మీరు కూడా ట్రై చేయండి. అప్పుడప్పుడు ఇడ్లీ దోశలోకి అయితే మీ పిల్లలకి చేసి పెట్టండి. ధార్మిక అంత ఇష్టంగా తినదు, కానీ నేనైతే తినిపిస్తానండి. కొంచెం కొంచెం ఇప్పుడు అలవాటు చేస్తేనే కదా పెద్దగా అయినాక తింటారు. ఇంకా ఇప్పటి నుంచి వాళ్ళు వద్దు అని అంటే తర్వాత కూడా తినరు. అందుకోసం ఇప్పటి నుంచి కొంచెం కొంచెం బలవంతంగానైతే పెడతానన్నమాట. తను జ్యూసెస్ అయితే చాలా ఇష్టంగా తాగుతుంది, ఫ్రూట్స్ కూడా ఇష్టంగా తింటుంది. కానీ ఇలా చట్నీస్ అయితే తినదు. ఇలాంటి ఆకుకూర చట్నీస్ అయితే తినదండి. ఇక్కడ దోశ అయితే వేసిచ్చానండి. ధార్మిక అవుట్ఫిట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మొన్న మీషోలో అయితే ఆఫర్స్ పెట్టినప్పుడు అయితే తీసుకున్నానండి. Combo set, two combo set అయితే వచ్చాయి, చాలా బాగుండే. ఇంకా ధార్మికకి ఈ విధంగా దోశ అయితే వేసిచ్చానండి. తను బలవంతంగా తింటుంది దోశ. తనకు పీనట్ చట్నీ అయితే చాలా ఇష్టం. నాకు పల్లి చట్నీ చెయ్యమ్మా, ఈ చట్నీ వద్దని ఇంకా బలవంతంగానైతే తింటుంది.
ఏదో విధంగా కొంచెం అయితే తినిపించి అయితే పంపించేశానండి స్కూల్కి. ఇంకా తన బాక్స్లోకి అయితే ఇంకా ఫ్రూట్స్ అయితే యాడ్ చేసేస్తున్నాను. ఈ రోజు అయితే పొమోగ్రానేట్ అయితే పెడుతున్నానండి. పొమోగ్రానేట్ అనేది హెల్త్కి చాలా మంచిది కదా, పిల్లలకి బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి, ఇంకా నీరసం రాకుండా అలసట లేకుండా కొంచెం హెల్తీగానైతే ఉంటారు కాబట్టి ఇంకా పొమోగ్రానేట్ అయితే స్కూల్కి అయితే బాక్స్లో పెట్టేస్తున్నాను అనమాట ఈ విధంగా. పొమోగ్రానేట్తో పాటు కొంచెం కివి కూడా యాడ్ చేసేస్తున్నానండి. తనకు పులుపు ఏవి ఉన్నా చాలా ఇష్టం అనమాట. ఇంకా పుల్లని వస్తువులు అంటే చాలా ఇష్టము. తను కడుపులో ఉన్నప్పుడు నేను పులుపు చాలా తినేదాన్ని, ఇంకా అదే తనకు వచ్చింది. చూస్తున్నారు కదా, వెనక బావ అయితే టిఫిన్ తినిపిస్తూ ఉంటే తనైతే ఇటు వచ్చి అయితే డ్యాన్స్ చేస్తుంది. ఇంకా కివి అయితే పెట్టానండి పొమోగ్రానేట్తో పాటు. ఇంకా తనకు ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం. కొంచెం ఫ్రూట్స్ అయితే ఆ సమ్మర్లోనే పెడతానండి ఎక్కువ. ఇంకా వింటర్లో కానీ రైనీ సీజన్లో కానీ ఈ విధంగానైతే ఫ్రూట్స్ పెట్టాను చాలా తక్కువ. ఏవైనా పెట్టాలనుకున్నా పాల పదార్థాలైనా పెరుగైనా ఈ సమ్మర్లోనే పెడతాను ఎక్కువ. ఎందుకంటే తనకు చిన్నప్పటి నుంచి నంజు అనేది ఫామ్ అవుతుంది, అందుకోసమే ఇప్పుడే ఇంకా తనకు మొత్తంగా పెడతానన్నమాట. ఇంకా రైనీ సీజన్ స్టార్ట్ అయితే మొత్తం అవాయిడ్ చేస్తాను, అందుకోసమే ఇప్పుడే పెడతాను ఎక్కువగా. తను టిఫిన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా డైలీ అయితే బాదం నానబెడతాను కదా, అవైతే తొక్క తీసి ఇస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, నా డ్రెస్ బాగుందా? మా మమ్మీ ఆర్డర్ పెట్టింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను ఇంతే స్కూల్కి వెళ్తాను వెళ్తాను బాయ్.
తన డ్రెస్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పక్కా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా తనకైతే వ్యాన్ అయితే కింద వచ్చింది, అప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా తనైతే ఫాస్ట్ ఫాస్ట్ గానైతే వెళ్ళిపోతుంది. చూస్తున్నారు కదా, వ్యాన్ అయితే ఎక్కేసింది, ధార్మిక అయితే వెళ్ళిపోతుంది. ఇంకా ధార్మికనైతే వ్యాన్ ఎక్కిచ్చేసి ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే నేను వంట అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి పొనగంటి ఆకండి, నైటే ఇంకా క్లీన్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పప్పులో వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. వట్టిది వండితేనైతే కొంచెం జిగురు జిగురుగా బాగుండదు, ఎవిటెవిటి వస్తుంది. అందుకోసమే నేను ఈ విధంగానైతే పప్పులో వేసి అయితే వండుతాను అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఈ విధంగానైతే చిన్న చిన్నగా కట్ చేసి అయితే వేస్తానండి పప్పులో. ఈ కూర తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఇందులో విటమిన్ ఏ ఎక్కువగా ఉండడం వల్ల కంటి చూపుకైతే చాలా యూజ్ అవుతుంది. ఇంకా బోన్స్ అనేది గట్టిపడడానికి అయితే కాల్షియం కావాలి కదండి. ఇంకా కాల్షియం ఎక్కువగా నువ్వులలోనైతే ఉంటుంది. ఇంకా దాంతో పాటు ఇంకా ఈ ఆకుకూరలో అయితే చాలా ఉంటుంది పొనగంటి ఆకులో. తప్పకుండా ఈ ఆకు అయితే ఖచ్చితంగా వారానికి రెండు సార్లు కాకపోయినా ఒక్కసారైనా తప్పకుండా తీసుకోండి. ఇంకా ఇందులోనైతే విటమిన్ ఏ చాలా ఉంటుంది, కంటి చూపుకైతే చాలా యూజ్ అవుతుందండి. ఇంకా మలబద్ధకాన్ని అయితే తగ్గిస్తుంది. ఇంకా దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయండి. పప్పులోనైతే నేను ఈ విధంగా అన్ని రకాలుగా ఒకేసారి వేసి అయితే ఉడికించుకుంటానండి. చివరికి పోపు వేయడమే. ఈ విధంగానైతే పప్పు అయితే తొందరగా తొందరగా అవుతుంది. నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేస్తానన్నమాట. ధార్మికకు డ్రై ఫ్రూట్స్ అయితే తొక్క తీసి ఇచ్చేసాను కదండి. ఇంకా మేమిద్దరం కూడా తింటున్నాము. ఫస్ట్ అయితే బాదం అయితే తొక్క తీసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి బ్రెజిల్ నట్ అండి. బ్రెజిల్ నట్ హెల్త్ కూడా చాలా మంచిది. ఇది థైరాయిడ్ ఉన్న వాళ్ళు తినడం వల్ల థైరాయిడ్ అయితే కంట్రోల్ అవుతుంది. ఇంకా ముందుగానే థైరాయిడ్ రాని వాళ్ళు తినడం వల్ల థైరాయిడ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నా అది రాకుండా ఉంటుందండి. నేనైతే డైలీ ఈ విధంగా రెండు బ్రెజిల్ నట్స్ ఇంకా బాదం అయితే తొక్క తీసేసుకొని అయితే తింటానండి. ఇంకా నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ తినే లోపు అయితే పప్పు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అది చల్లారిన తర్వాత విజిల్ తీసేసి అయితే ఈ విధంగా మెత్తగా మెదిపేసుకున్నానండి. ఇంకా పోపు అయితే వేసేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇంక ఇవన్నీ వేసేసి చివరికి కొంచెం ఇంగువ వేసేసి అయితే దించేసి పోపునైతే ఇంకా పప్పులో వేసేసానండి. నేనైతే ఈ ప్రాసెస్లో పప్పు అనేది ప్రిపేర్ చేస్తాను, చాలా బాగుంటుంది. ముందుగానే అన్ని ఉడకబెట్టేసి ఇలా పోపు వేయడం వల్ల నా వంట అయితే మార్నింగే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఫ్రూట్స్ అయితే తీసేసుకుంటున్నాను. టిఫిన్ అయితే చేయలేదండి, కొంచెం గ్యాప్లో అయితే ఫ్రూట్స్ అయితే తీసేసుకుంటున్నాను. ఫ్రూట్స్కి టిఫిన్కి ఒక వన్ అవర్ గ్యాప్ అయితే ఇస్తాను. ఇంకా ధార్మికకు బాక్స్లో అయితే కివి పెట్టాను కదండి, అది కొంచెం మిగిలిపోయింది. దాంతో పాటు కొంచెం మస్క్ మిలన్ అయితే తీసేసుకొని ఇంకా టిఫిన్కి ఉన్ని ఫ్రూట్స్ తినే గ్యాప్కి అయితే ఒక వన్ అవర్ గ్యాప్ అయితే ఇచ్చానండి. ఇంకా పని అంతా కంప్లీట్ చేసేసి ఇంకా టిఫిన్ కంప్లీట్ చేసేసాను. పప్పు అయితే చేశాను కదండి. ఇక్కడ అప్పడాలు అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఈ అప్పడాలు నేను దగ్గరుండి ప్రిపేర్ చేసుకున్నానండి. సూరత్లోనే ఉంటాం కాబట్టి మాకు ఇక్కడ దగ్గరలో అయితే మిషన్స్ ఉంటాయి. ఇంకా మినప్పప్పు తీసుకొని వెళ్ళైతే నాకు దగ్గరలో ఉంటే త్రీ కేజెస్ అయితే నేను ప్రిపేర్ చేసేసుకున్నానండి. చాలా బాగుంటాయి మినప్పప్పు వడియాలన్నమాట ఇవి అప్పడాలు, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా ధార్మిక్ అయితే స్కూల్ నుంచి అయితే వచ్చిందండి. చూస్తున్నారు కదా, తనకి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు అయితే స్కూల్ అయితే అయిపోతుంది, లెవెన్కి అయిపోతుంది. తనైతే ఇంటికి వచ్చే వరకు ట్వెల్వ్ అయితే అవుతుందండి. నేను అప్పుడే అప్పడాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను కదా, డైరెక్ట్ రావడం రావడమే అప్పడాలు అయితే తీసేసుకొని తింటుంది. ఇక్కడ నడువు కాలు చేతులు కడుక్కునే నడువు అని అంటే ఇంకా నన్ను చూస్తూ అయితే ఇంకా డ్యాన్స్ అయితే చేస్తుంది. ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి తననైతే ఫ్రెష్ అప్ చేసేసి అయితే ఇంకా అన్నం అయితే పెట్టేశానండి. నేనే పెట్టుకొని తింటా అంటే ఇంకా అన్నం అయితే పెట్టేశాను. కర్రీ అయితే వేసేసుకొని దారవ తల్లే తింటుంది. ధార్మికకు పప్పు అంటే చాలా ఇష్టం అండి. ఇంకా ధార్మికతో పాటు బావకు కూడా పప్పు అంటే చాలా ఇష్టం. వీళ్ళు రోజు చేసిన పప్పు కర్రీ రోజు తింటారు అన్నంలో.
ఇంకా నాకైతే పప్పు అంతగా నచ్చదు, నాకు వెజిటేబుల్స్ అంటేనే ఎక్కువ ఇష్టం. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వ్లాగ్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకో మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. బాయ్.